నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, 1991 date of birth, 5'10 height, M pharmacy complete అయింది. టీమ్ లీడ్ శాస్ అనాలిస్ట్గా జాబ్ చేస్తున్నాడు. 30 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అబ్బాయి, 1995 date of birth, 5'4 height, BTech complete అయింది. అసిస్టెంట్ బ్యాంక్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. 6 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాదిగా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'3 height, MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 100K ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1993 date of birth, 5'2 height, BTech complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 20 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి.